పీ ఫోర్ అంటూ పేదలను ధనవంతులను చేస్తాను అని చంద్రబాబు నాయుడు గారు ఘనంగా ఒక కార్యక్రమం పెట్టారు. జస్ట్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇప్పటి వరకు ఉన్నదే సార్ ఇంకో పేరు మార్చినట్లు కనిపిస్తూ ఉంది. దీని ద్వారా ఎవరో ఎవరికో సాయం చేస్తే పేదరికం పోతుందా? సరే పోతుందంటూ ఉన్నారు, పోతుందంటూ ఉన్నారు. పోదని సంగతి అందరికీ తెలుసు. దాన్ని ఉగాది పండుగ రోజు ఘనంగా ప్రారంభించారు. మరి ఎంతమంది ఏం సాయం చేస్తారో చూడాలి. ఈ ఓవరాల్ పబ్లిసిటీ ఈ పబ్లిసిటీ స్టంట్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విరుచుకుపడింది. ఆ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడినటువంటి మాజీ మంత్రి అంబటి గారు ఒకరోజు ముందే జనాలను ఏప్రిల్ ఫూల్ చేశారు అని, తాను అమలు చేయలేను అని చెబుతున్న సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉంటాయో ఆ పథకాల నుంచి డైవర్షన్ కోసం, జనాలను పిచ్చోళ్ళను చేయడం కోసం ఈ కార్యక్రమం చేపట్టారు అని, జనాలను ధనవంతులను కాదు పిచ్చోళ్ళను చేశారు ఈ కార్యక్రమం ద్వారా అని, మొత్తం హడావిడి పబ్లిక్ స్టంటు అని చెబుతూ బంగారు కుటుంబాలు రాష్ట్రంలో రెండే రెండు ఉన్నాయని, అది ఒకటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి కుటుంబం అయితే రెండు ఉప ముఖ్యమంత్రి కుటుంబం అని, వీళ్ళిద్దరే రాష్ట్రంలో బంగారు కుటుంబాలు అని, అండ్ అక్రమాలకు పాల్పడుతూ సంపాదిస్తున్నటువంటి నెక్స్ట్ ఆ కూటమి పార్టీలకు సంబంధించిన కుటుంబాలు బంగారు కుటుంబాలు అని, పేదలను విజయవాడ పిలిపించి మీరు బంగారు కుటుంబాలు అంటూ ఏదో సాయం చేస్తానని చంద్రబాబు గారు సోది చెప్పడం తప్ప మరొకటి ఏమీ లేదు అని, మొత్తం డైవర్షన్, సూపర్ సిక్స్ హామీల డైవర్షన్ ఇదంతా, దీనివల్ల ఎవరికి ఏ ప్రయోజనము లభించదు అని వైసీపీ విరుచుకుపడుతూ, మరోవైపు నాకు సత్తా లేదు కాబట్టే చంద్రబాబు గారికి రెండు వేల పద్నాలుగు నుంచి మద్దతిస్తూ వస్తున్నాను అని చెప్పినటువంటి జనసేన అధ్యక్షుడు తన వ్యాఖ్యలను జనసేన కార్యకర్తలు వాళ్ళ అభిమానులు అర్థం చేసుకోవాలి అని, నాకు సత్తా లేదు అని ఆయన లోపల మనసులో మాటలు బయటకు చెప్పారు, ఇప్పటికైనా సంతోషమని, ఆ వ్యాఖ్యల వాళ్ళ అభిమానులు కార్యకర్తలు అర్థం చేసుకోవాలి అని చెబుతూ ముమ్మాటికి ఉప ముఖ్యమంత్రి ప్యాకేజీ స్టారేనని, నారా లోకేష్ వివిధ మార్గాల్లో డబ్బును పోగు చేసి అందులో అందులో నుంచి ఈ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడికి ఇస్తూ ఉన్నారు అని, ఇప్పుడు ప్యాకేజీ నారా లోకేష్ నుంచి తీసుకుంటూ ముఖ్యమంత్రికి వాళ్ళ కొడుకు భజన చేసుకుంటూ వాళ్ళను పొగుడుతూ ఉండడం కోసం ఈ జనసేన పార్టీ అధ్యక్షుడు అంటే ఆ పొగిడే పని చేస్తూ ఉన్నారు అని, ముమ్మాటికి ఆయన ప్యాకేజీ స్టారే అని, ఎప్పటికీ ఆయన ఒక నాయకుడు కాలేడు, ఆ విషయం ఆయనే బయట పెట్టుకున్నాడు. ఆ మాట వాళ్ళ పార్టీ కార్యకర్తల అభిమానులు అర్థం చేసుకోవాలి అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఓవరాల్ పీ ఫోర్ ఎపిసోడ్ మీద తీవ్ర విమర్శలు గుప్పించుకుంటూ ఒక్క పావలా ఎవరికీ ప్రయోజనం కలిగించదు అంటూ కూడా ఘాటైన వ్యాఖ్యలతోనే వాళ్ళైతే విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు.